డెఫినెట్గా డిస్టర్బ్ అయిపోయా ఆ రోజు. తనకి చెప్పలేదు, I just kept quiet. But మైండ్లో డిస్టర్బ్. లెజెండ్ చేసేటప్పుడు కూడా అండి, actually very frankly every day two thirty త్రీకి లేచి బోర్ బోర్ నేర్చేవాడిని. Because నాకు అంటే నెగిటివ్ నెగిటివ్ క్యారెక్టర్ చేస్తున్నానని కాదు, ఏంటి ఇలా చేస్తున్నాను, ఇలా కూడా బాగా చేస్తున్నాను, అది వేరే సంగతి. బట్ ఇంత ఇంత దారుణంగా చేస్తున్నాను ఏంటి అనేది లోపల ఒక ఫీలింగ్, తెలియని ఒక బాధ ఉండేది.
ఓకే.
బట్ చూసిన తర్వాత పోయింది. ఇది ఇనిషియల్గా స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే మళ్ళీ డిస్కషన్ వచ్చింది, ఆ మైండ్లో ఒక పెద్ద వార్ జరిగింది, కాన్ఫ్లిక్ట్ జరిగింది.
కాన్ఫ్లిక్ట్.
Then again first three four hours Sukku కూడా డిసప్పాయింట్ అయిపోయాడు. నెక్స్ట్ డే, ఫస్ట్ డే బాగుండింది, డిసప్పాయింట్ అయిపోయి తను డిసప్పాయింట్ అయ్యాడు. నీకు రాత్రి రాత్రి నేనే డిసైడ్ అయ్యి ఇక తను డిసప్పాయింట్ చేయకూడదు డైరెక్టర్ని ఎట్టి పరిస్థితుల్లో, ఇంకా give it the best shot అని ఫిక్స్ అయిపోయి చేశాను.